Father of space program Vikram Sarabhai గారికి ఆయన ఎవరో ఒకటి బలంగా అనుకున్నారు, ఈ దేశంలో మాట్లాడాలి, నిర్మి మనం చేసాలి, స్పేస్ ఎక్స్ప్లోరేషన్ జరగాలి. ఈ ఆర్యభట్ట లాంటి వాడు ఉన్న ఉన్నారు మన దేశంలో. వేదాల్లో ఎక్కడ చూసినా మన నాలుగు వేదాలు, ఉపనిషత్తులు ఎక్కడో చోట కనిపిస్తూ ఉంటుంది. అబౌట్ మనకి రైట్ ఫ్రమ్ మాలిక్యూల్స్ దగ్గర నుంచి పంచభూతాల దగ్గర నుంచి రిఫరెన్స్ కనిపిస్తూనే ఉంటుంది. కాబట్టి అలాంటి వాళ్ళు అనుకున్న ఆలోచన ఈ రోజున మనకి ఎట్లా అయిపోయిందంటే, నేను చిన్నప్పుడు ఇక్కడ ఉండేవాడిని నెల్లూరులోనే, ఎప్పుడు నేను వినేవాడిని, మాకు ఎప్పుడు వచ్చే అవకాశం లేదు. ఒక నలభై వేల ఎకరాల నేల ఇది, it's an island. నేను రాగానే అనిపించింది నాకు ఏ విజువల్ అయితే ఉండిపోయిందో నాకు అదే విజువల్ నేను చూస్తున్నాను ఈ రోజున. హెలికాప్టర్ దిగుతూ ఉంటే ఎంత అందంగా అనిపించిందంటే, నేను చిన్నప్పుడు ఊహించుకునేదే కదా ఇలా ఇలా ఉంటుందని చూస్తూ ఉంటే, ఈ ఐలాండ్లో దిగగా దిగి దిగ్గ నాకున్న ఒకటే ఒకటి ఏమనిపించిందంటే, ఇంత చక్కటి అడవి ఉంది ఏంటి అనిపించింది. అసలు ఇక్కడ ఎక్కడ రాకెట్లు ప్రయోగిస్తారు మనకి. నలభై వేల ఎకరాలు ఉన్న ఈ ఐలాండ్లో దాదాపు మూడు శా అంటే ఒక త్రీ హండ్రెడ్ పర్సెంట్ అటవీ శాతాన్ని పెంచాము. నాకు నిజంగా ఆనందం కలిగింది. లోపలికి ఎంటర్ అవుతుంటే కూడా నాకు అనిపించింది, ఇంత చిక్కగా ఉన్నాయి చెట్లు, ఇన్ని రకాల చెట్లు. The biodiversity, we have to take a lot of lessons from SHAR. చాలా మంది sir, I don't know whether how how far you know that we lot of people take inspiration from ISRO sir, about your achievements, about your tenacity, about your resilience. Amidst many failures, you always came back. You emerged out. తెలివితేటలు ఉండేవి కాదు, పిచ్చి కోరికే ఉండే సాధించాలి. ఎలా సాధిస్తావో జ్ఞానం లేదు. నాకేంటి చాలా ఎక్కువ సాధించాలి, దేశానికి ఉపయోగపడాలనుకున్నాను, నాకు నేను ఎప్పుడు ఉపయోగపడాలను అనుకోను. Always I want to serve my nation. I don't know how to serve, I don't know. మనిషిని రోదసీలోకి పంపించాలి, లేదంటే చంద్రమండలంలో దిగాలి. చిన్న చిన్నగా ఏం ఉండవు. నాకు కూడా కోరిక ఏముంటుందంటే, నాకు డబ్బులు సంపాదించాలని, పేరు సంపాదించాలని కాదు, నా దేశం నెంబర్ వన్గా ఉండాలి సైన్స్ అండ్ టెక్నాలజీ. అంటే మనం అంత ఎఫెక్టివ్గా చేయగలం. వాళ్ళకి సినిమా వరకు చేయగలరు ఎక్కువ బడ్జెట్లు పెట్టి, బట్ దానికంటే తక్కువ బడ్జెట్ తోటి మనం కూర్చోబెట్టి ఇండియన్ మార్స్ మిషన్ సక్సెస్ఫుల్ చేయగలం. సగటు భారతీయుల్లో, సగటు ఒక మధ్య తరగతి, దిగువ మధ్య తరగతిలో డబ్బులు ఉన్న వాళ్ళ దగ్గర విలువలు మటుకు చాలా ఆకాశానికి ఉన్నంత విలువలు ఉంటాయి. ఈరోజు ఏ ఎవరు వచ్చినా కానీ ఒక్కొక్క శాస్త్రవేత్తలు ఇక్కడ ముందున్న ఒక్కొక్క ఎక్స్పర్ట్స్ శాస్త్రవేత్తలు అందరినీ చూసుకుంటా ఉంటే, వేదిక పైన ఉన్న డిస్టింగ్విష్ సైంటిస్ట్ అందరినీ చూసుకుంటే వాళ్ళందరూ దేశాన్ని వదిలి వెళ్ళిపోయి ఉండొచ్చు. ఈ జ్ఞానాన్ని ఏ అమెరికాకో ఇంకో కంట్రీస్కో వెళ్ళిపోయి ఉండొచ్చు. వాళ్ళ దేశభక్తి కానీ వాళ్ళ నేల మీద ప్రేమ ఎంత ఉందంటే వాళ్ళు ఇక్కడ ఉండిపోయారు.
భారతదేశాన్ని అంతరిక్ష చిత్రప మన చిత్రపటంలో పెట్టగలిగారంటే వాళ్ళు కొన్ని వద్దంటున్నారు. ఆ విలువలు మన ఇళ్లలోనే ప్రారంభమవుతాయి, మన తల్లిదండ్రుల దగ్గర ప్రారంభమవుతాయి, మన అధ్యాపకుల దగ్గర ప్రారంభం, టీచర్ల దగ్గర ప్రారంభమవుతాయి. సో నాకు అమెరికాలో చెప్పింది ఏంటంటే, అంటే మీరు అందరూ విజిల్స్ వేస్తున్నా, ఈలలు వేస్తుంటే నాకు చాలా ఇబ్బందిగా ఉంది. అంటే మీకు కనిపించే వ్యక్తులు సినిమాలో చాలామంది కష్టం మీద, imagine around two thousand hundred and fifty people or two hundred people work together. Someone writes a script.